ఓం నమః శివాయ. పరమశివుడు ఈ క్షేత్రంలో స్వయంభుగా వెలిశాడు. ఈ క్షేత్రం ధర్మవరం అద్దంకి మండలంలో ఉంది. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ధ్రువం ధ్రువేణ విడా తస్మై దేవాయ ప్రపన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగం గగ్గస్థాపయతే. పాణిమంత్రం పవిత్ర త్రిగణం త్రిగణాకార త్రినేత్రం చ త్రియాయుధ త్రిజన్మ పాపసంహార ఏకబిల్వం శివార్పణ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన ధర్మవరం గ్రామంలో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు కార్తీక మాసము సోమవారం పర్వదినున ప్రాతకాలం 4 గంటల కల్లా స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. తదుపరి స్వామివారికి సకల ద్రవ్యములతోటి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార మొదలగు ద్రవ్యములన్నిటితోటి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. తదుపరి స్వామివారికి అలంకార కార్యక్రమం, తీర్థప్రసాదము కూడా వినియోగం జరిగింది. గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామివారి దేవస్థానము అద్దంకి మండలం, బాపట్ల జిల్లాలో వెంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ మన పురాతనం నుంచి తీసుకుంటే ఈ యొక్క గుడి చరిత్ర దగ్గర దాపుగా 300 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం జరుగుతుందని చెప్పి పూర్వం పెద్దలు చెప్పడం జరిగింది. అట్లానే మా తాతయ్య గారు స్వర్ణ సత్యనారాయణ గారు ఆయన చేసి ఉన్నారు ఈ గుడి. ఆయన ఒక 120 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఇప్పుడు ఆయన కాలం చేసి ఉన్నారు. తదుపరి నేను ఒక 25 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం చేస్తూ ఉన్నాను. ఈ యొక్క గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామి వారిని భీమరాజులు చోళులు పరిపాలించారని చెప్పేసి పూర్వం పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. కనుక ఈ యొక్క దేవాలయానికి ఎవరైనా భక్తులు విచ్చేసి ఆ యొక్క స్వామివారిని నమ్ముకొని ఆ యొక్క స్వామివారికి అభిషేకం చేయించుకుంటే తప్పనిసరిగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. నెరవేరాలని కూడా మరలా తిరిగి మన దగ్గరకు వచ్చి స్వామివారిని నేను ఇట్లా కోరిక కోరుకున్నాను నాయన, నాకు ఈ కోరిక నెరవేరింది స్వామి అని చెప్పేసి ఆ స్వామివారికి మళ్ళా అభిషేకం చేయించుకొని తీర్థప్రసాదం తీసుకోవడం కూడా జరిగింది. కావున మన యొక్క దేవాలయం ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, దుఃఖాల్లో ఉన్నా, వివాహం కాకపోయినా, సంతానం లేకపోయినా, ఉద్యోగం రాకపోయినా కూడా ప్రతి ఒక్కరు కూడా మన దేవాలయానికి విచ్చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ యొక్క మనసులో ఉన్న కోరిక స్వామివారికి చెప్పుకుంటే తప్పనిసరిగా ఆ కోరిక స్వామివారు నెరవేరుస్తారు. మనకి అద్దంకి నుంచి ధర్మవరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామివారు. ఈ యొక్క ధర్మవరంలో 108 బావులు ఉండేవి, నేల బావులు 108. ఇట్లాంటి లింగాకారాలు 108 ఉన్నాయి. గ్రామం మొత్తం చుట్టుకొని 108 ఉన్నాయని చెప్పేసి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుసు. స్వామివారిని కాపలాగా ఎప్పుడు కూడా సర్పం అనేది ఉంటుంది. అది దర్శనం కూడా చాలామంది గ్రామంలో అందరికీ జరిగింది. కనుక మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలంటే తప్పనిసరిగా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా. దేవాలయంలో స్వామివారికి బ్రహ్మసూత్రం ఉంటుంది. ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉండటం వల్ల స్వామివారికి విశేషమైన ఆరాధన జరుగుతుందన్నమాట. ఆ యొక్క బ్రహ్మసూత్రం ఉన్న స్వామివారికి ఒక చెంబు నీళ్లు కానీ ఒక చెంబు పాలు కానీ పోస్తే స్వామివారి తప్పనిసరిగా వాళ్ళ కోరిక నెరవేరుస్తారని చెప్పి కూడా మనకి పురాణాలు చెప్పబడుతున్నాయి. అట్లానే ఇదిగోండి ఈ యొక్క స్వామివారికి బ్రహ్మసూత్రం అనేది కనపడుతుంది. ఆ రాయిలోనే వచ్చిందనమాట బ్రహ్మసూత్రం, ఎవరు చెక్కింది కూడా కాదు. చక్కగా మనకి ఆంధ్రాలో, మన ప్రకాశం జిల్లా ఆంధ్రాలో కూడా ఇంత శివలింగాకారం ఎక్కడా కూడా లేదు. శ్రీశైలం కానీ ఎక్కడైనా కూడా చూసినా మనకింత లింగాకారం కనపడదు. చక్కగా స్వామివారు వెలిసి ఉన్నారు ఇక్కడ. ఈ యొక్క స్వయంభూగా వెలిసి ఉన్నారు స్వామివారు. ఈ యొక్క స్వామివారి కోసం ఎవరైనా మీ కోరికలన్నీ కూడా ఉంటే చక్కగా స్వామివారి దగ్గరకు వచ్చి విన్నపించుకోండి. ఆ కోరికలు భక్తి శ్రద్ధలతో నెరవేరుతాయని చెప్పేసి ఈ యొక్క స్వామివారు మనకి పురాణంలో చెప్పబడి ఉంది. హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.